లింగంపేట మండల కేంద్రంలో నాగన్న బావిని గురువారం కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ పరిశీలించారు ప్రాచీన కట్టడాలను పరిరక్షించడానికి స్వచ్ఛంద సంస్థలు యువజన సంఘాలు ముందుకు రావడం అభినందనీయమని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ కొనియాడారు ప్రాచీన కట్టడాలను భావితరాలకు తెలియచేయడానికి స్వచ్ఛంద సంస్థలు వాటిని పునరుద్ధరించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు ఉపాధి హామీ పథకం ద్వారా నాగన్న బావికి వెళ్లడానికి పర్మిషన్ రోడ్డు వేయాలి అని అధికారులకు చెప్పారు రోడ్డు కిరవైపుల ఎవెన్యూ ప్లాంటేషన్ ద్వారా మొక్కలు నాటాలి అని సూచించారు నాలుగు హైమాస్ లైట్లు ఏర్పాటు చేయాలి అని పంచాయతీ అధికారులను ఆదేశించారు బావి చుట్టూ రక్షణ కంచె ఏర్పాటు చేయాలి అని కోరారు ఉపాధి హామీ పథకం ద్వారా పూడికతీత పనులు చేపట్టడం ద్వారా బావిలో వర్షపు నీరు నిలిచి సమీపంలోని బోర్లలో భూగర్భ జలాలు పెరిగాయని తెలిపారు లింగంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల మరమ్మతు పనులను కలెక్టర్ పరిశీలించారు స్లాబ్ మరమ్మతులు తాగునీటి వస్తీ మరుగుదొడ్ల నిర్మాణం పనులు పూర్తయినట్లు తెలిపారు ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులకు గణితం బోధించారు విద్యార్థుల సామర్థ్యాలను అడిగి తెలుసుకున్నారు విద్యార్థులు సరైన సమాధానాలు చెప్పడంతో సంతృప్తిని వ్యక్తం చేశారు వారికి నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో డిఎల్పీఓ సురేందర్ ఎంపీపీ ఎంపీడీఓ నరేష్ మండల విద్యాధికారి రామస్వామి పంచాయతీరాజ్ ఏఈ రాకేష్ వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు

so that is uh, uh, not included in uh, the emphasis No, that we are the <laughs> पॉइंट uh, पैंसठ <laughs> <laughs> Okay. I just uh, yeah. so we can uh, distribute some information, to the and अराउंड में कैशमेर क्रॉफी करना देन मॉ वॉटर संविधान क्यू एंड पानप

Achso, so, so that is uh, not included in the infosis foundation? No, that they are the government to no, take <laughs> ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా